ThassadiyyaThapeswaramKajalu కథ. నూరుపాళ్ళు హాస్య కథ. రచన నల్లబాటి రాఘవేంద్రరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఏమండి, మనం చికెన్ కర్రీ వండుకున్నాం కదా అని పక్క పోర్షన్లో ఉంటున్న మా కొలీగ్ వెంకటలక్ష్మి కొంచెం కర్రీ పెట్టవా అంటూ వచ్చింది పెద్ద గిన్నె పట్టుకొని. ప్రభాకర్ దగ్గరకు వచ్చి అంది అతని భార్య సరళ. మనకే సరిపోదు కదా, నువ్విచ్చేసావా? కంగారుగా ప్రశ్నించాడు ప్రభాకర్. ఏం చెప్పాలో ఆ మాత్రం నాకు తెలీదా? బెండకాయ కూర వండుకున్నామని చెప్పా. అలా ఎందుకు అబద్ధమాడావు? సరే, ఆ బెండకాయ కూరే కొంచెం ఇమ్మనంటే అప్పుడేం చేస్తావు? మీ ముఖం అబద్ధం ఆడడం నాకు రాదా ఏమిటి? అదో పెద్ద కళ. సందర్భాన్ని బట్టి సరిగ్గా అతుక్కునేలా ఏం చెప్పాలో అది చెప్పాలి. దానికి బెండకాయ అంటే అస్సలు పడదు. అందుకని అలా చెప్పాను. మీరైతే పప్పులో కాలు వేస్తారు. అబద్ధం ఆడడం కూడా ఓ గొప్ప బ్రహ్మ విద్య అంటావా? మీకేం తెలుసు, అబద్ధం ఆడడంలో ఏమాత్రం పప్పులో కాలేసినా తేడా వచ్చినా జీవితం నాశనమైపోతుంది. ఓ, ప్రతిదీ ఓ పెద్ద కళ, ఆర్టు, బ్రహ్మ విద్య అంటావు. మాకు కూడా ఆ విద్యలన్నీ వచ్చులేవోయ్ అన్నాడు. ఒకసారి మీ ఫ్రెండ్కి అబద్ధం చెప్పి బుక్ అయిపోయారు కదా, మీకు అస్సలు అబద్ధం ఆడడం రాదు. మీలాంటి వారు బతకడం కష్టమండి బాబు. సరళ భర్త వైపు చూసి చిలిపిగా అంది. ఏదో నువ్వే పెద్ద గొప్ప ఆర్టిస్ట్లా మాట్లాడతావేంటి? ఈసారి చూడు, అబద్ధమాడి నీ చేత శభాష్ అనిపించుకుంటాను. ప్రభాకర్ భార్య వైపు చూస్తూ మీసం తిప్పుకున్నాడు. ఆమె వెకిలిగా చిలిపిగా పిచ్చిగా నవ్వేసింది. ఏమండి, కాఫీ తీసుకోండి. కుర్చీలో కూర్చొని వార్తలు వింటున్న ప్రభాకరానికి కప్పుతో ఫిల్టర్ కాఫీ అందిస్తూ ప్రేమగా అంది భార్య సరళ. అడిగితేనే కానీ కాఫీ ఇవ్వని సరళ ఈరోజు ఎందుకు ఇలా అందిస్తోంది అన్నటువంటి అనుమానం ప్రభాకరం బుర్రలో మెరిసింది. బహుశా ఏదో చిన్న సైజు కోరిక అయ్యుంటుంది అనుకున్నాడు ప్రభాకరం మనసు లోపలి పొరల్లో. సాయంత్రం ఆఫీసు నుండి ఈరోజు త్వరగా వచ్చేయండి. ప్రభాకరం కప్పులో కాఫీ పూర్తి కాలేదు కానీ సరళ గొంతులో మాటలు మాత్రం పూర్తయ్యాయి. ఏంటి విషయం? ముభావంగా అడిగాడు ప్రభాకరం. మీరు ఆఫీస్ పనుల్లో బిజీగా ఉండి మర్చిపోయినట్లున్నారు. మనిద్దరికీ ఫేవరెట్ మహేంద్ర కొత్త సినిమా రిలీజ్ అయింది కదా. చాలా కష్టపడి ప్రపంచ దేశాలు అన్నీ తిరిగి 5 సంవత్సరాలు తీశారట ఆ సినిమా. ఈరోజు ఫస్ట్ షో చూస్తే ఆ మజాయే వేరు. అభిమానుల అల్లరితో హాలంతా కోలాహలంగా ఉంటుంది. మనం అలా చాలాసార్లు వెళ్ళాం కదా. ఆ సరదా చూడాలంటే నాకెంత సరదాయో మీకు తెలుసు కదా. మన వీధిలో చాలామంది వెళ్తున్నారట. ప్లీజ్ మనము వెళ్దాం, త్వరగా వచ్చేయండి. మనిద్దరం కలిసి సినిమాకు వెళ్ళి చాలా రోజులైంది కదా.
భర్త మీద పడుతున్నట్లుగా అంది సరళ. సరేలే, వీధిలో వాళ్ళందరూ వెళ్ళి క్షేమంగా సినిమా చూసి రావాలి కదా. వాళ్ళందరూ వచ్చాక తలనొప్పి టాబ్లెట్లు కొనుక్కోవాల్సిన పనిలేదు, మేం కొనుక్కోలేదు అని ఖచ్చితంగా వాళ్ళు అందరూ చెప్పాక అప్పుడు వెళ్దాం. ఆ హీరో మన ఇద్దరికీ ఫేవరెట్ అయినప్పటికీ డబ్బులు అనవసరంగా ఖర్చు పెట్టకూడదు కదా. గొప్ప సినిమా అయితే ఎలాగూ ఒక నెల రోజులు ఆడుతుంది. అయినా సంవత్సరం నిండని ఈ పసికందుతో నీకు బయట తిరగాలి అని ఎలా అనిపిస్తుంది? సినిమాలు షికార్లు లేకుండా ఉండలేవా అంటూ భార్య వైపు కొరకరా చూస్తూ చిన్న సైజు వార్నింగ్ లాంటిది ఇచ్చినట్లు ఇచ్చి తన ఆఫీస్ బ్యాగ్ పట్టుకుని చరచరా బయటకు వెళ్ళిపోయాడు ప్రభాకర్. సరళకు తన ఒంటి మీద ఎవరో యాసిడ్ లాంటి వాటర్ బకెట్తో తెచ్చి మీద పోస్తాను అంటూ బెదిరించినట్లు అనిపించింది. ధర్మం, నీతి, నిజాయితీ ఇప్పుడే కాదు, సీతాదేవి కాలం నుండి కూడా లేవు. చీచీ, ఆడవాళ్ల బ్రతుకులు ఇంతేనా? ధైర్యం సాహసం తొంగలో తొక్కేయడమేనా అనుకుంటూ సరళ ఒక నిర్ణయానికి వచ్చినట్లు వంటింట్లోకి వెళ్ళిపోయింది. మళ్ళీ వంటింట్లోంచి బయటకు వచ్చి వీధిలోనికి వెళ్ళి భర్త వెళ్ళిపోయినట్లు నిర్ణయించుకుని లోపలికి వచ్చి తలుపు గడియ పెట్టి పెద్ద సౌండ్ వచ్చేలా పెట్టి మంచంపై వాలిపోయింది నిస్సత్తువుగా. సాయంత్రం 5 గంటలకు భర్త నుండి ఫోన్ వచ్చింది. సెల్ ఆన్ చేసి అవతల నుండి తన భర్త ఏం చెబుతున్నాడో వినకుండా తను గలగలా ఇలా మాట్లాడేయడం మొదలెట్టింది. ఏమండి, టాయిలెట్ అయిపోయి నన్ను బాబుని థియేటర్ దగ్గరికి వచ్చేయమని ఫోన్ చేస్తున్నారు కదూ. మీ మంచితనం గురించి నాకు బాగా తెలుసు. ఇదిగో 5 నిమిషాల్లో టాయిలెట్ అయిపోతాను బాబు. నేను ఆటో ఎక్కి థియేటర్ దగ్గరికి వచ్చేస్తాను, మీరు రెడీగా అక్కడే ఉండండి అనేసింది చాలా కంగారుగా. ఉదయం చెప్పాను కదా పసికందుతో నువ్వు బయట తిరగకూడదని. ఒకసారి చెబితే నీకు అర్థం కాదా సరళ? ఇంకో 6 నెలలు గడిచాక అప్పుడు ఇద్దరం కలిసి వెళ్దాం. సరే, నీకు ముఖ్యమైన విషయం చెప్పాలని ఫోన్ చేశాను. ఈరోజు సాయంత్రం 6 గంటలకు హైదరాబాద్ నుంచి మా పెద్ద ఆఫీసర్ గారు వస్తున్నారు. అకౌంట్స్ అన్నీ కంప్యూటర్ మీద తనిఖీ చేస్తారట. ఆఫీస్ మొత్తం మీద కంప్యూటర్ బాగా ఆపరేట్ చేయగలిగింది నేనొక్కనే కదా, నీకు తెలుసు కదా ఆ విషయం. సో మా బాస్ నన్ను రాత్రి 9 గంటల వరకు ఉండమన్నారు. బ్రతిమలాడాడు. పెద్ద ఆఫీసర్ గారిని పంపించేసి నేను రాత్రి 9:30 కల్లా ఇంటికి వస్తాను. కొంచెం టైం ఎక్కువైనా కంగారు పడకు. నువ్వు భోజనం చేసేసి బాబుని పడుకోబెట్టి ఉండు, పువ్వులు పట్టుకుని వస్తానులే అంటూ భార్య చెప్పే సమాధానం కోసం ఎదురు చూడకుండా సెల్ ఆఫ్ చేశాడు ప్రభాకరం. ఫ్యాన్ కింద మడత కుర్చీలో కూర్చుని కాసేపు తదేకంగా ఆలోచించింది సరళ. న్యాయం, ధర్మం, నీతి, నిజాయితీ ఇప్పుడు గెలిచాయి కనుక అనుకుంటూ బాబు లేచే లోపల టాయిలెట్ అయిపోయింది సరళ. సాయంత్రం 6 గంటలైంది. బాబుని ఎత్తుకుని తలుపుకు తాళం వేసింది. పక్క పోర్షన్లోకి వెళ్ళి తన కొలీగ్ వెంకటలక్ష్మికి బాబుని అప్పజెప్పింది. ఆయన రాత్రి 10 గంటలకు కానీ రారట.
చెకింగ్ కోసం ఎవరో పెద్ద ఆఫీసర్ వస్తున్నట్ట. బాబుకి అర్జెంటుగా ట్యాబ్లెట్స్ తేవాలి. హనుమాన్ జంక్షన్లో మెడికల్ షాప్ ఉంది కదా, అక్కడే అవి దొరుకుతాయి. ఎవరినైనా పంపించి తెప్పించడం నాకు ఇష్టం లేదు. అవి అక్కడే దొరుకుతాయి కనుక వెళ్ళాలి, కొంచెం దూరమైనా తప్పదు. ఇదిగో వెంకటలక్ష్మి, బాబుని జాగ్రత్తగా చూసుకో. ఆయనకు ఫోన్ చేసి వచ్చేటప్పుడు తెమ్మందామంటే ఆయన ఆ దారిలో రారు కదా. ఆల్ రౌండ్ తిరిగి రావాలంటే ఆయనకు బాధ. ఈ పూటకు ఆ టాబ్లెట్ వేయకపోతే బాబుకి కుదరదు. నేను ఉన్నాయనుకున్నాను. కొంచెం దూరం కనుక గంట వెళ్ళడం గంట రావడం, మొత్తం మీద 9కి వచ్చేస్తాను. ఆయన వచ్చే లోపలనే వచ్చేస్తాను, నువ్వు కంగారు పడకు అంటూ గబగబా వెళ్ళిపోయింది. ఆటో ఎక్కి సినిమా రోడ్డుకు వెళ్ళి తన అభిమాన హీరో నటించిన కొత్త సినిమా టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళి తన నెంబర్ సీట్లో కూర్చోవాలి అనుకుని ఆటో దిగుతూ ఉండగా కొంచెం దూరంలో పాన్ షాప్ దగ్గర బండి స్టాండ్ చేసి ప్రభాకర్ కనిపించాడు. సరళ కంగారుపడి ముఖం పక్కకు తిప్పుకోవాలి అనేటటువంటి ప్రయత్నం చేసినప్పటికీ ప్రభాకర్ సరళ చూపులు కలపక తప్పలేదు. ప్రభాకర్ సరళ దగ్గరికి వచ్చాడు కోపంగా గబగబా. ఏమిటి ఇలా వచ్చావు, బాబేడి? కంగారుగా అడిగాడు. బాబుని మా కొలీగ్ వెంకటలక్ష్మికి అప్పచెప్పి కంగారుగా వచ్చేశాను. ఇప్పుడు బాబుకు వేయాల్సిన టాబ్లెట్లు అయిపోయాయి, నేను చూసుకోలేదు తడబడుతూ అంది సరళ. బాబుకు వేయాల్సిన టాబ్లెట్ ఏమీ లేవు కదా. బాబు ఎప్పుడైనా నవ్వకపోతే వేయమని డాక్టర్ గారు నాకు చెప్పారు, మీకు తెలీదు మరింత కంగారు పడుతూ చెప్పింది. మనకు దగ్గరలో చాలా పెద్ద పెద్ద షాపులు ఉన్నాయి కదా, అయినా ఇక్కడి వరకు ఎందుకు వచ్చావు, అందులోనూ ఒంటరిగా ప్రశ్నించాడు ప్రభాకర్ చాలా కోపంగా. సరే మందుల చీటీ ఇలా ఇయ్యి, నేను తీసుకుంటాను మెడిసిన్ అన్నాడు. సరళ తన పర్సు చాలాసేపు వెతికి, అయ్యో కంగారులో మందుల చీటీ పర్సులో పెట్టుకోవడం తేవడం మర్చిపోయాను, అయినా అవి మన దగ్గర షాపుల వాళ్ళు అమ్మరని మొన్న తెలిసింది అంది బిక్కముఖం వేసి. అవును, మీ పెద్ద ఆఫీసర్ గారు రాలేదా? మళ్ళీ వెంటనే ప్రశ్నించింది. రాలేదు, ఏంటిప్పుడు? సర్పవరం జంక్షన్ మీద నుండి అయితే 1 కిలోమీటర్ కదా మన ఇల్లు, అలాగే కదా ఇప్పుడు వస్తారు. ఈ సినిమా రోడ్డు నుండి అయితే 6 కిలోమీటర్లు, ఇలా ఎందుకు వచ్చారు ప్రశ్నించింది సరళ. ఏమిటలా ప్రశ్నిస్తావు? సినిమా చూడ్డానికి వచ్చాను అనుకున్నావా? మా బాస్కి తాపేశ్వరం కాజాలు కావాలట, అవి ఈ సెంటర్లోనే దొరుకుతాయని వచ్చాను. అయితే కొనండి, మనకు కూడా కొనండి 1 కేజీ. ఎందుకులే కొందామనే వచ్చాను, కానీ కాజాలన్నీ తినేసి డబ్బులు మాత్రం ఇవ్వడు, అందుకని ఇప్పుడు కొన్ను, వెళ్ళిపోదా అన్నాడు అంటూ బండి స్టార్ట్ చేయబోయాడు. అదుగో తాపేశ్వరం కాజాల షాపు, మీరు చెప్పినట్లు ఇక్కడ తప్పించి ఎక్కడా లేదు ఈ షాపు మన టౌన్లో. ఎలాగో వచ్చాం కదా, నాకు కూడా తినాలని ఉంది, నేను కూడా తిని సంవత్సరం దాటింది కదా, 1 కేజీ కొనండి ప్లీజ్ భర్తను బతిమలాడింది సరళ.
చాలా కాస్ట్లీ అవి. కేజీ 400 రూపాయలు. ఇప్పుడొద్దు, వెళ్ళిపోదాం నడు, అనవసరపు ఖర్చు అన్నాడు ప్రభాకరం. సరళ ఒప్పుకోలేదు. నేను బంగారం అడిగానా, చీర అడిగానా? సినిమాకు కూడా తీసుకెళ్లను అన్నారు. 1 కేజీ కాజాలు కొనలేరా? బిడ్డను కనడం కొత్త జన్మలాంటిది అన్నారు. అలాంటి కొత్త జన్మ ఎత్తి చిన్ని కోరిక కోరితే తీర్చరా విసవిసలాడుతూ భర్తతో అంది. సరే, ఒక పావు కేజీ కొంటాను అన్నాడు. మూడో నాలుగో వస్తాయి, వద్దు వెళ్ళిపోదాం, వచ్చేయండి. భర్త నుండి కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళిపోతూ అంది. సరళ ముఖం చూసి ఇక తప్పదన్నట్లు 400 రూపాయలు ఇచ్చి 1 కేజీ కాజాలు కొన్నాడు ప్రభాకర్. భార్యకు తెలియకుండా సినిమా చూడ్డానికి వచ్చి తప్పించుకోవడం కోసం మళ్లీ చిన్ని అబద్ధం ఆడి ఇరుక్కుపోయాను అని తల మీద బాదుకుంటూ 400 రూపాయలతో 1 కేజీ కాజాలు కొనక తప్పలేదు ప్రభాకరానికి. బండి స్పీడుగా తమ ఏరియా వైపు వెళ్తోంది. వాళ్ళు ఉండే ప్రసన్ననగర్ వెళ్ళాలి అంటే 4 కిలోమీటర్లు వెళ్ళాలి. పసిబిడ్డను ఎవరికో ఇచ్చేసి ఇలా రావడం కరెక్ట్ కాదు సరళ. భార్యను వెనగ్గా కూర్చోబెట్టుకుని బండి నడుపుతూ అన్నాడు ప్రభాకర్. ఉదయం వెళ్లారు రోజులాగా, సాయంత్రం 5 గంటలకు ఇంటికి వచ్చేయచ్చు కదా. ఎవరికో తాపేశ్వరం కాజాలు ఇష్టం తెమ్మంటే తాపేశ్వరం వెళ్ళిపోతారా? అమెరికా అప్పడాలు ఇష్టమని చెబితే అమెరికా వెళ్ళి తెచ్చిస్తారా? నువ్వు నిజంగా మెడిసిన్ కోసం రాలేదు, సినిమా చూడ్డానికి వచ్చావు అన్నాడు. ఏం కాదు, మెడిసిన్ కోసమే వచ్చాను, మీరే సినిమా చూడ్డానికి వచ్చారు. నాకు చెప్పకుండా నీ ఇష్టం వచ్చినట్లు తిరుగుతున్నావన్నమాట అన్నాడు. అలాంటి అలవాట్లు లేవు మా ఇంట్లో. పెళ్ళాం బిడ్డల్ని వదిలేసి సింగిల్గా సినిమాకు షికార్లకు తిరిగే అలవాటు మీకే ఉంది అంది. ఒక మాట చెబుతాను విను, లేకపోతే నాకు కుదరదు. ఇంకెప్పుడూ నాకు చెప్పకుండా ఇలా బయటికి రావద్దు అన్నాడు. బాసు తాపేశ్వరం కాజాలు, కాకినాడ కరకజ్జం అంటూ మీరు కూడా అబద్ధాలు చెప్పకండి అంది. చెబితే నమ్మవేంటి? మా బాసు కాజాల కోసమే నేను నిజంగా వచ్చాను ఆ సెంటర్కి. నేను కూడా బాబు మందుల కోసమే వచ్చాను ఈ సెంటర్కి. నేను చెప్తే మీరు నమ్మరేంటి? సరే, ఇల్లు దగ్గర పడుతుంది, మనం స్ట్రీట్లోకి ఎంటర్ అయ్యాం. ఇక నువ్వు మాట్లాడకు, నేను కూడా మాట్లాడను. అలాగే మీరు మాట్లాడకండి, నేను కూడా మాట్లాడను. ముందు నువ్వు మాట్లాడడం ఆపు, లిఫ్ట్ ఎక్కబోతున్నాం కదా. నేను మాట్లాడడం మానేశాను, మీరే ఇంకా మాట్లాడుతున్నారు. కొంచెం ఆగు, బాబుని ఎత్తుకుని మీ కొలీగ్ బయట ఉంది. అలాగే. దారిలో బండి వెనక కూర్చుని సువాసన మధురంగా ఉండడంతో 4 కాజాలు తినేశాను. ఈ మిగిలినవి మా కొలీగ్కు ఇచ్చేస్తాను. పాపం ఇంతసేపు బాబుని జాగ్రత్తగా చూసింది కదా. రేపు వచ్చేటప్పుడు ఆ దారిలోంచి వస్తూ మీ ప్రియమైన భార్యామణి కోసం మరో కేజీ తాపేశ్వరం కాజా తేండి, జాగ్రత్తగా దాచుకొని తింటాను.
పక్కాగా అబద్ధం ఆడడం తెలియని ప్రభాకర్ మాట్లాడలేకపోయాడు. నిజమే, అబద్ధమాడడం ఒక గొప్ప కళ. ఖచ్చితంగా చెప్పాలంటే బ్రహ్మ విద్య. ఈవేళ ఒక కేజీకి తాపేశ్వరం కాజా 400 రూపాయలు, మళ్ళీ రేపు కేజీ తాపేశ్వరం కాజాకి 400 రూపాయలు, వెరసి మొత్తం 800 రూపాయలు ఫటాఫట్. అబద్ధమాడి అడ్డంగా బుక్ అయిపోయినందుకు నెత్తిమీద బాదుకుంటూ పక్కింటి వెంకటలక్ష్మి దగ్గర నుండి బాబుని అందుకుని ఎత్తుకుని లోపలికి నడిచాడు ప్రభాకర్. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.